నమస్కారం అందరికీ. ముందుగా అందరికీ ధన్తెరస్ శుభాకాంక్షలు. ఈ దీపావళి అనేది 5 రోజుల పండగ. అందులో ఈ ధన్తెరస్ కూడా ఒకటి. ఈ ధన్తెరస్ రోజు మనము ధన్వంతరి దేవుణ్ణి కూడా పూజిస్తూ ఉంటాము. అలాగే ఈ రోజు చాలా ముఖ్యమైనది. ఈ ధనత్రయోదశి రోజు మనము ఆ యముణ్ణి ప్రార్థించే రోజు కూడా ఈ రోజే. అంటే మనము యమదీపం పెట్టి ఆ యముణ్ణి మనము ప్రార్థించాలి. యమధర్మరాజు ఆశీస్సులు పొందే రోజు కూడా ఈ రోజు. ఈ ఒక్క రోజు ఒకే ఒక్క దీపం వెలిగిస్తే చాలు, అకాల మృత్యు దోషం పోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ దీపాన్నే యమదీపం అంటారు. మరి ఈ సంవత్సరము శనివారము అక్టోబర్ 18న అశ్వయుజ కృష్ణపక్ష తిథిన సాయం సంధ్య వేళ అంటే 5:48 నుండి 7:05 లోపు వెలిగించాలి. ఇలా వెలిగిస్తే ఎంతో శ్రేయస్కరం. యముడి ఆశీర్వాదం పొందడానికి ఇంటి ప్రవేశ ద్వారం వద్ద దీపం వెలిగించడం చాలా శుభం. మన పురాణాల ప్రకారం యముడు న్యాయానికి ప్రతీక. ఇంటి ద్వారం దగ్గర దీపం వెలిగించడం వల్ల దుష్ట శక్తులు ఇంటికి చేరవు, కుటుంబ సభ్యులకు రక్షణ కూడా లభిస్తుంది. ధనత్రయోదశి నాడు సాయంత్రము యమధర్మరాజు, లక్ష్మీదేవి, ధన్వంతరిని పూజించి ఇంటి చుట్టూ కూడా దీపాలు పెడతారు. ఈ దీపము ఎలా వెలిగించాలంటే, ఈ యమదీపాన్ని ధనత్రయోదశి రోజు దీపావళి ముందు రోజు అన్నమాట ఎలా వెలిగిస్తామో ఒకసారి చూద్దాం. పసుపు కుదించి కుంకుమతో అలంకరించి బియ్య పిండితో ముగ్గు వేసి పువ్వులు పెట్టి ఇంటి ముందు దక్షిణ భాగాన పసుపుతో అలికి కుబేర ముగ్గు వేసుకుని ఒక దీపం తీసుకుని అందులో కళ్ళుప్పు వేసి 2 తమలపాకులకు కుంకుమ పసుపు పెట్టుకుని ఒక దీపంలో నూనె పోసుకొని 3 దిక్కుల వత్తులు వేసుకుని అవి వెలిగించి కుటుంబ సభ్యుల క్షేమం గురించి ఆ యమధర్మరాజుని ప్రార్థించాలి. అలాగే అనారోగ్య సమస్యలు ఉంటే కూడా తొలగిపోతాయి. ఈ యమదీపము గుమ్మానికి ఒక పక్కగా వెలిగించుకోవాలి. అలాగే ఈశాన్య మూలలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసుకొని సుగంధ ద్రవ్యాలు అందులో వేసి ఒక నాణెం వేసి దాంట్లో పువ్వులు పెట్టి ఒక పక్కగా ఉంచుకోవాలి. అలాగే 2 తమలపాకులు తీసుకుని దాంట్లో గోమతి చక్రాలు, గవ్వలు, అక్షింతలు, ఒక వెండి నాణెం పెట్టి ఒక ఫలం సమర్పించి పూలు పెట్టుకొని దండం పెట్టుకోవాలి. ఇది ఆ లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మనం ఇలా చేస్తాము. యమదీపం వెలిగించాక కాళ్ళు కడుక్కొని తరువాత ఆ లక్ష్మీ కుబేరుని పూజ చేసుకోవాలి. ధన్తెరస్ రోజు లక్ష్మీ కుబేర పూజ వ్రతము ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీ lovely Shweta Priya. Always keep smiling. Thanks for watching. ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం.